విఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven. Welcome to V R M media. నేను స్వరూప. బాలాజీ స్కూల్ నందు విద్యార్థి నాయకుల ఎన్నికలు. కల్లూరులోని బాలాజీ హై స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు విద్యార్థుల ప్రతినిధుల ఎన్నికలను ఈ రోజు శుక్రవారం నిర్వహించారు. ఈ ఎన్నికలు తరగతి ప్రతినిధి, స్కూల్ ప్రతినిధులుగా బ్యాలెట్ పేపర్ పద్ధతిలో విద్యార్థులు ఓటు వినియోగించుకుని ఓట్లు వేశారు. స్కూల్ కరెస్పాండెంట్ వలసాల బాలాజీ మాట్లాడుతూ మన భారతదేశంలో ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు ఏ విధంగా నిర్వహించడం జరుగుతుందో విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ, అదే పద్ధతిలో విద్యార్థుల నుండి నామినేషన్ స్వీకరణ, ప్రచారం, నాలుగో తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్న విద్యార్థులు స్కూల్ ప్రతినిధిగా ఒకరికి, క్లాస్ లీడర్గా ఒకరికి బ్యాలెట్ పేపర్లు ముద్రించి వాటి ద్వారా రహస్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించినట్లు, ఫలితాలను రౌండ్ల వారీగా ఎవరు ముందంజలో ఉన్నారని ప్రకటిస్తూ ఎన్నికలు నిర్వహించినట్లు, స్కూల్ ప్రతినిధులుగా పదిహేను మంది విద్యార్థిని విద్యార్థులు పోటీ పడ్డారు. అదేవిధంగా బ్యాలెట్ పేపర్లో నోటాకు చోటు కల్పించినట్లు బాలాజీ తెలిపారు. ఎన్నికల అధికారులుగా ప్రధానోపాధ్యాయులు కె నరేంద్ర, ఉపాధ్యాయులు వలసాల శ్రీనివాసరావు, హరీష్, శీలంచెట్టి కిరణ్ కుమార్, ఎన్నికల ఏజెంట్లుగా విద్యార్థులు రతన్ కార్తీక్, రామ్ చరణ్, అశ్విన్ రెడ్డి, భూమిక, ఉదయశ్రీ, శిశిర, భార్గవిరెడ్డి వ్యవహరించారు. ఈ ఎన్నికల్లో విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ఓటు హక్కును వినియోగించుకున్నారు. విఆర్ఎం మీడియా ప్రతినిధి శ్రీనివాస్ రాథోడ్, కల్లూరు.
నమస్కారం అండి. నా పేరు Srinivasarao, Balaji high school social teacher అండి. ఈరోజు బాలాజీ హై స్కూల్లో ఓటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యంపై పిల్లలకు అవగాహన కల్పించడం, తర్వాత ఓటు ఎలా వేయాలో అవగాహన కల్పించడం కోసం బాలాజీ హై స్కూల్లో ఈ ఓటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇందులో భాగంగా ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు పిల్లలు వాళ్ళ యొక్క క్లాస్ లీడర్ని అలా అలాగే టోటల్ స్కూల్ లీడర్ని ఎలక్ట్ చేసుకుంటారు. జై హింద్.
నా పేరు బాలాజీ, బాలాజీ హై స్కూల్ కరస్పాండెంట్. ఈరోజు మా పాఠశాలలో ఎలక్షన్ ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేశాము. భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు ఏ విధంగా అయితే జరుగుతాయో అదే పద్ధతిలో మా పాఠశాలలో కూడా సిపిఎల్ మరియు ఎస్పిఎల్ ఎన్నుకోవడానికి ఎన్నికలు ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో ఏ విధంగా అయితే ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గర నుంచి ఎలక్షన్ కౌంటింగ్ వరకు ఏ పద్ధతిలో అయితే జరుపుతారో, విద్యార్థులకి ఎలక్షన్ల మీద అవగాహన కోసమని చెప్పి ఈ ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. మేము కూడా అదే విధంగా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ నామినేషన్ పత్రాలు స్వీకరించడం దగ్గర నుంచి అర్హులైన విద్యార్థుల్ని ఎలక్షన్లలో పాల్గొనేటట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ బ్యాలెట్ బాక్సులు, తర్వాత ఎలక్షన్ ఆఫీసర్స్ని నియమించి అదే పద్ధతిలో సీక్రెట్ ఓటింగు జరిపించడం జరిగింది. సే భారతదేశంలో ఏ విధంగా అయితే ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటారో మా పాఠశాలలో కూడా క్లాసు మరియు స్కూల్ ప్రతినిధుల్ని ఎన్నుకోవడం అదే పద్ధతిలో ఎలక్షన్లు కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల విద్యార్థులకి ఎలక్షన్ల మీద ఒక పూర్తి అవగాహన, అదేవిధంగా ఒక సరైన ప్రతినిధిని ఎన్నుకునే అవకాశం ఏ విధంగా ఉండాలి అనేది కంప్లీట్గా అవగాహన వచ్చే విధంగా మేము ఈ ఎలక్షన్లు ఏర్పాటు చేయడం జరిగింది. Thank you.
PRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven.